పెళ్లి చేసుకున్న తర్వాత వంటింట్లో పెళ్ళానికి సహాయం చేయనోడు మనిషే కాదంట, వాడు భర్తే కాదంట. దానికే లోపలికి వెళ్ళి వంటింట్లో వేడి బండల్లో నూనె పోస్తా ఉంటే మే I help you అని అడిగా నా వైఫ్ని. అట్టా ఈ పట్టా లవంగాలు అది ఇది తాలింపు గింజలు వేస్తా ఉండింది. ఏం చేస్తున్నావు అంటే చికెన్ కూర నిందబ్బా, నా ఫేవరెట్ చికెన్ కూరే, సరే అనేసి నేను హెల్ప్ చేస్తా అంటే వెంటనే తాలింపు గింజలన్నీ వేసి పక్కన నేను ఎర్రగడ్డలకు జుమ్ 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 అని కట్ చేస్తాను. కానీ నువ్వు అట్టా కొద్దిగా ఫ్రిడ్జ్లో నుంచి అదేమంటారా మసాలా పేస్టా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీయమనింది. సరే అనేసి నేను కలిపెడతాలే అంటే కలిపెట్టు అంటా ఉండింది. సప సప ఎర్రగడ్డలు కలిపెట్టా. ఆమెమో పచ్చిమిరపకాయలు టమాటాలు కట్ చేసుకుంటా కూర్చుంది. పచ్చిమిరపకాయలు ఏమంటే సప్పని వేసానులే, అది కూడా సప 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 కలిపెట్టానయ్యో నేను. కలిపెట్టిన తర్వాత నా వైఫ్ అట్టా ఉప్పు వేసింది. ఉప్పుతో పాటు కొద్దిగా అల్లం పేస్ట్ నేను తీసి ఇలా ఫ్రిడ్జ్లో అది కూడా వేసింది. నన్ను కలపమనింది, కలిపా సప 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 కలపుతా కూర్చున్నా. ఇంకా టమాటాలు కట్ చేసుకుంటా ఉండింది. పీసు పీస్ అయిపోయినాయి చూసా ఆ మిషన్లో షార్ట్ వీడియో పెట్టి ఆ మిషన్ గురించి. అదిగో టమాటాలు వేసేసింది సామె. మళ్ళీ మనం కలపడమే కలపడం. ఆ తర్వాత మూత పెట్టేసాను, ఓకే అనింది. ఆ తర్వాత బాగా సెగొచ్చింది అంటే ఇంకా ఉడకాలని చెప్పిండి. ఆ లోపల మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి రాత్రంతా ఊరబెట్టింది చికెన్. అబ్బా మసాలా చికెన్ని సపా సపా వేసింది. నేను వేస్తా అంటే నీ వల్ల కాదులే, అలవాటు లేని పనులు ఎందుకు అనేసిందిలే. కానీ అవైతే నీట్గా అట్టా పరిచిందబ్బా. ముక్క మీద ముక్క ముక్క మీద ముక్క, నోరూరిపోతుంది. పచ్చి చికెన్ తినాలనిపిస్తుంది. ఎందుకంటే అట్ట మసాలా పట్టిందబ్బా కోడికే. అదే కోడి ముక్కలకి గిరా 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 తిప్పి ఆ మసాలాను కూడా సప్పనేసింది. మొన్న అయినా వాసనలు గుమ్మాలు ఇచ్చినాయి. సరే నేనేం చేయాలి అన్న, అట్టా ప్లేట్ దాని మీద అనింది. సరే కొద్ది తనివి తీరా చికెన్ని చూసుకొని ఆ లోపల ఆమె టపా టప కలిపెడుతుంది. సరే బాగా కలిపెట్టని మసాలాలు గిసాలాలు బాగా సప్పుని చికెన్ కంటుకొని అని అట్టా చూస్తూ ఉన్నా. నేను కూడా అట్టట్ట కలిపెట్టాలి కొద్దిసేపు. తీరా కలిపెట్టేటప్పుడు వాసనలకి నా నోట్లో నీళ్ళు జుబ్ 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 అని వస్తూ ఉంది. సహాయం కూడా చేస్తా ఉల్లా ఒక పక్క. తనకి హ్యాపీ అబ్బా, నా వైఫ్కి విచ్చలవిడిగా హ్యాపీ వంటింట్లో సహాయం చేస్తున్నానని. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాయి, ఎక్కువ కాదు. ఈసారి రెగ్యులర్గా చేయాలని డిసైడ్ అయిపోయా. మీరు కూడా వీలైతే మీ వైఫ్కి వంటింట్లో సహాయం చేయండి, బాగుంటుంది. అట్టా మూత పెట్టేసి వీడియో తీసుకునే లోపల బియ్యం కడగమనింది. ఇది నాకు వచ్చయ్యో బియ్యం కడిగేది, అట్టా ప్రెషర్ కుక్కర్లో బియ్యం పెట్టేది, లేకపోతే మనకి రైస్ కుక్కర్లా రైస్ కుక్కర్లో పెట్టేది. పైన మూత ఇసిరి పడిపోయింది, ఎందుకంటే ఎప్పుడో పెట్టా ఈ రైస్ కుక్కర్లో బియ్యం. దానికి మూతను పెట్టేసే అట్టా పెట్టే లోపల మళ్ళీ కొత్తిమీరని కూడా మిషన్లో వేసి జుమ్ము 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 అని పీకింది. అట్టా పీసు పీసు ముక్కలు ఎత్తి చికెన్ మీద వేసింది. ఆ వాసన అదిరిపోయింది. అట్టా కొద్దిసేపు తర్వాత చికెన్ ఉడికిపోయింది. సామే సామే చిన్న గుంట గిన్నెలో ఉడికన్నం వేసుకొని అబ్బబ్బబ్బబ్బా వేడి వేడి చికెన్ని అట్టా ఉడికన్నంలో వేసుకుంటే అబ్బో సూపరు. ఇంకేముందే, ఉడుకుడుకు పులుసు తీసుకొని ఉడుకుడుకు అన్నంలో వేసుకొని చేతులు గాలేటట్టు, అబ్బా ఏళ్ళంతా సురు సురుమని గాలేటట్టు చిన్న ముద్ద తీసుకొని తింటా ఉంటే అబ్బా నాయన మసాలాలన్నీ తగిలి నోటికి ముద్ద సూపర్గా ఉంది, అన్నం ముద్ద. ఇంకా కోడికాలు తీసుకొని లాగి చదులేలే, అట్ట ఇట్ట కూడా కాదు, మనం ఇంట్లో అసలే కిచెన్లో హెల్ప్ చేస్తే దానికి తోడు నా వైఫ్ సూపర్ హ్యాపీ వంటకి హెల్ప్ చేసానని. ఇంకా అన్నం ముద్దను బాగా కలుపుకొని తిని చికెన్ని బాగా తినేసి కడుపు నిండుగా తినేసిన తర్వాత నా వైఫ్ నిదానంగా చెప్తా ఉంది, ఇట్టనే రోజు సహాయం చేయొచ్చు కదా అని. చేస్తాలే అన్న. సరే ఈ రోజుకి నిద్రపో, శుక్రవారం కదా, రేపు పొద్దున శనివారం కదా, రెండు రోజుల్లో కొద్దిగా వంటింట్లో సహాయం చేయనింది. పూర్తిగా చేస్తా అన్న. ఆగండి, వెళ్ళిపోకండి, ఏనండి ఇది ముఖ్యం. తీరా ఏందమ్మా పని అని పక్క రోజు పొద్దున్న లేస్తే చూడండి, పూర్తిగా తినిన తర్వాత చెప్తా, కొద్దిగా ఊపిరి పీల్చుకొని మీరు కూడా చికెన్ రుచులు చూసుకుంటూ ఉండండి. ఇంట్లో మీరు కూడా చికెన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా పక్క రోజు పొద్దున్నే ఇట్టా తలకి బ్యాండ్ అయినా కట్టేసే అయినా సావిరంగా వంటిల్లంతా క్లీన్ చేయమనింది. దబిడి దిబిడి అన్నట మన బాలకృష్ణ గారా, నాకు దబిడి దిబిడి అయిపోయింది. మొత్తం క్లీన్ చేసా. పెద్ద వీడియో పెడతా, మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని అట్టా కాసుకొని కానీ రేపు పొద్దున వరకు చూస్తే సబ్స్క్రైబు.